నమస్కారం అండి. యూత్ ఛానల్ YOUTH F@milY చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకు <clears throat> ఇప్పుడు థర్టీకు థర్టీకి అనుకుంటా థర్టీకి మనకు టెన్త్ రిజల్ట్స్ ఉన్నాయి. అంటే రిజల్ట్స్ ఎప్పుడైనా సరే రిజల్ట్స్ అదే థర్టీకి ఒక టైంలో వస్తాయి. థర్టీ కన్నా సరే దానికన్నా ముందు ఎప్పుడో సరే వస్తాయి. కానీ రిజల్ట్స్ వచ్చినాక మనకు రెండే ఉంటాయి ఫలితాలు. ఏంటివి? ఐదర్ ఫెయిల్ ఐదర్ పాస్. అంటే పాస్ అన్న అవుతారు, ఫెయిల్ అన్న అవుతారు. రిజల్ట్స్ ఏదైనా ఉంటాయి సరే, కానీ మనం ధైర్యంగా ఉండాలండి. ఇప్పుడు పా- ఒకవేళ పాస్ అయితే చ- మంచిదే. ఒక ఫెయిల్ అయినా సరే ఏంటంటే ధైర్యం, ఫెయిల్ అయినా సరే ఏముంది, నెక్స్ట్ సప్లీ ఉంది, సప్లీకి రాసుకోవచ్చు. అందుకని కొందరు పిల్లలు ఏం చేస్తారంటే నేను ఫెయిల్ అయినా ఫెయిల్ అయినా ఆలోచించుకుంటూ వాళ్ళ అన్నం తినకుండా ఏదో చేసుకుంటారు. అంటే అంటే చెడు, అదే అన్నం ఇప్పుడు హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు అన్నం తినకుంటే మళ్ళీ ఆలోచిస్తారు ఎట్లా ఎట్లా అని, ఆడనే మనం మొత్తం డిస్టర్బ్ అయిపోతాం. అందుకని పా పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే మనం ఫెయిల్ అయినా సరే మనం ధైర్యంగా ఉండాలి. మనం ఏ- అంటే ఇప్పుడు ఇప్పుడు ఫెయిల్ అవుతాం, ఫెయిల్ అయితే సప్లీ ఉంటుంది నెక్స్ట్. అంటే ఒక ఛాన్స్ వచ్చింది, అది అయిపోయింది, ఇంకో ఛాన్స్ ఉందిగా సప్లీది, సప్లీకి రాసుకోవాలి. అది ఇప్పుడు టెన్త్ అట్లా, ఇప్పుడు అదే సప్లీ ఉంది, సప్లీకి రాసుకోవాలి. అట్లని అంద అందరు ఏం చేయాలంటే ఇప్పుడు అందరు ధైర్యంగా ఉండాలండి. పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే ధైర్యంగా ఉండాలి. అప్పుడు మనకు టెన్త్ మార్క్స్ ఒక్కటే మన లైఫ్లో అయితే డిసైడ్ చేయవు కదండి. ఆ? మనం ఇప్పుడు టెన్త్ మార్క్స్ ఇప్పుడు పాస్ అయితే మనకు జాబ్ వస్తుందా నెక్స్ట్ చెప్పండి. ఆ? ఇప్పుడు ఏమన్నా నెక్స్ట్ మనం పోయి సాఫ్ట్వేర్లో వేస్తామా టెన్త్ మార్క్స్ వల్ల? చేయం కదా. టెన్త్ తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత డిగ్రీ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫెయిల్ అయినా కూడా మళ్ళీ సప్లై రాసుకొని పాస్ కావచ్చు. అందుకని ఇప్పుడు ఇది ఒక టెన్త్ లైఫ్ టెన్త్ మార్క్స్ ఒక్కటి మన లైఫ్ని డిసైడ్ చేయవండి. అందుకని మనం సప్లీ రాసుకొని పాస్ కావచ్చు మళ్ళీ. అందుకే ధైర్యంగా ఉండండి, ఎవ్వరు ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. మళ్ళీ ఇంకోటి ఆత్మహత్యలు చేసుకోవద్దు ఎవరు. ఉం? ఎందుకంటే మనం ఒక్కసారి మనం ఏమన్నా చేసుకొని ఏమన్నా అయిందనుకో మనకు చాలా, అంటే మనం ఇంకా ఇప్పుడు మనం వేసుకున్నాం అనుకో, అది మనం లైఫ్ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది మనకు. అందుకని మనం ధైర్యంగా ఉండండి. ధైర్యంగా మళ్ళీ ఒకవేళ పాస్ అయితే అందరికీ ఆల్ the best. Pass అయితే అందరికి మంచిదే, లేకుంటే ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండి మళ్ళీ సప్లీలు రాయండి, రాసి పాస్ కాండి. ఉం? అందరు ఆరోగ్యంగా ఉండి మంచిగా సంతోషంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, పాస్ అయినా ఫెయిల్ అయినా సరే. ధన్యవాదములు.